Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. వీరందరికీ కూడా రేపటి నుంచి ₹1,00,000 అయితే వీరి ఖాతాలు అయితే జమ చేయబోతుందండి. ఏ రకంగా ఈ యొక్క ₹1,00,000 జమ చేయబోతుంది, ఎవరెవరికి ఇస్తుంది అనే విషయాన్ని అయితే వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నానండి. వీడియో ఎండ్ వరకు చూడండి. డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో మొట్టమొదటిసారిగా మన ఛానల్ విజిట్ చేశారో అలాంటి వాళ్ళందరూ కూడా తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇక ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో ఉన్నటువంటి డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ కూడా మహిళా దినోత్సవం సందర్భంగా అంటే రేపటి నుంచి వీరందరికీ కూడా బ్యాంకుల నుంచి శ్రీనిధి పథకం ద్వారా ₹1,00,000 అయితే వీరి ఖాతాలకైతే జమ చేయబోతున్నారండి. సో ఎవరైతే డ్వాక్రా మహిళలు ఆల్రెడీ లోన్స్ తీసుకుని ఉన్నారో ఆ యొక్క లోన్స్కి సంబంధం లేకుండా వీరికైతే ప్రత్యేకించి ₹1,00,000 అయితే ఇవ్వబోతున్నారండి. వీరికి 5% ఇంట్రెస్ట్ రేట్ మీద ఈ యొక్క ₹1,00,000 అయితే ఇస్తారండి. మళ్ళీ వీరికి సర్టన్ పీరియడ్ అనేది పెడతారండి. ఆ పీరియడ్లో అయితే వీరైతే నెలకి ఎంత చెప్పిన అయితే కట్టేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఈ విధంగా ఏంటంటే డ్వాక్రా మహిళకి ఎలిజిబిలిటీ అయితే తీసుకొచ్చి వీరందరికీ కూడా లోన్స్ అయితే ఇస్తున్నారండి. ఇక ఈ లోన్ తీసుకున్న టైంలో ప్రధానంగా చూసుకుంటే కనుక ఎటువంటి డాక్యుమెంట్స్ కూడా మీరైతే ఇవ్వాల్సిన అవసరం అయితే ఉండదండి. జస్ట్ ఏంటంటే మీ యొక్క ఆధార్ కార్డు, అదేవిధంగా మీ యొక్క డ్వాక్రా గ్రూప్ ప్రూఫ్ ఆల్రెడీ ఉంటుంది కాబట్టి దీంతో బేస్ చేసుకుని అయితే వారైతే ఈ యొక్క ₹1,00,000 అయితే ఇస్తారండి. ఎటువంటి ప్రూఫ్ కూడా మీరైతే చూపించాల్సిన అవసరం అయితే లేదు. జస్ట్ మీరు ఏ డ్వాక్రా గ్రూప్లో అయితే ఉన్నారో మీ యొక్క డ్వాక్రా గ్రూప్కి సంబంధించి ఏ బ్యాంకులో అయితే ఆల్రెడీ మీరు ఇక్కడ కడుతూ ఉన్నారో ఆ యొక్క గ్రూప్లోకి వెళ్ళి అయితే మీరు అక్కడి నుంచి అయితే ఆ బ్యాంక్ నుంచి అయితే ఎంతమంది అయితే అంతమంది అయితే తీసుకొచ్చండి. ఫర్ ఎగ్జాంపుల్ మీ గ్రూప్లో ఎంతమంది తీసుకోవాలనుకుంటున్నారో అందరూ కూడా మీరు అందరు వెళ్ళి ఒకేసారి అయితే ఈ యొక్క లోన్స్ అయితే తీసుకోవచ్చండి. వారైతే శాంక్షన్ చేస్తారండి. 5% ఇంట్రెస్ట్ రేట్ మీద శ్రీనిధి పథకం ద్వారా వీరికైతే లోన్స్ అయితే ఇవ్వాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచించిందండి. కాబట్టి వీరందరికీ కూడా రేపు మహిళా దినోత్సవం సందర్భంగా రేపటి నుంచి అయితే వీరికైతే డబ్బులు అయితే ఇస్తున్నారండి. ఈ రకంగా ఏంటంటే ఇక్కడ నుంచి ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క లోన్స్ అయితే ప్రొవైడ్ చేయాలని అయితే చెప్పారండి. కాబట్టి డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ సంబంధించి ఇక లోన్స్ వీరికి ఎప్పుడు కావాలంటే అప్పుడైతే ఇస్తుంటారండి. వీరికి పర్సనల్ లోన్ కింద అయితే ₹1,00,000 అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. వారి విద్య అవసరమైతే, అదేవిధంగా పెళ్ళికి అవసరమైన ఇట్లా వారు దేనికన్నా యూజ్ చేసుకోవచ్చండి. ఈ యొక్క ₹1,00,000 అనేది డ్వాక్రా మహిళకి ₹1,00,000 చొప్పున అయితే ఇస్తారండి ఒక లోను. ఇదే విధంగా గ్రూప్లో ఎంతమంది ఉంటే అంతమంది కూడా ఈ యొక్క లోన్ అనేది తీసుకోవచ్చండి. ఇక ఈ యొక్క అప్డేట్ అనేది మనకి రాష్ట్ర ప్రభుత్వం నిన్నటి రోజున సో మనకి చెప్పడం అయితే జరిగిందండి. ఇక 8వ తేదీన మహిళా దినోత్సవం సందర్భంగా అందరికీ కూడా ఈ యొక్క ఏదైతే లోన్స్ ఉన్నాయో అందరికీ కూడా అప్పటి నుంచి అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఇందులో ప్రధానంగా ఏంటంటే డ్వాక్రా గ్రూప్లో ఉండాల్సి అయితే ఉంటుంది అందరూ. డ్వాక్రా గ్రూప్లో ఎవరైతే మహిళలు ఉంటారో వారికి ఈ యొక్క లోన్స్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఇండివిజువల్గా ఎవరైతే మహిళలు ఉంటారో వాళ్ళకైతే లోన్స్ అయితే ప్రొవైడ్ చేయరండి. ఎవరైతే డ్వాక్రా గ్రూప్లో ఉంటారో వారికి మాత్రమే ఈ యొక్క శ్రీనిధి పథకం ద్వారా లోన్స్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఈ రకంగా ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్ అయితే తీసుకొచ్చిందండి.